ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ యొక్క అక్రమ అరెస్టులు
ఒరే బ్లూ కలర్ ఉందిరా మొత్తం.
లోగలు కింద పెట్టి
అంటే ప్రతిపక్షం నోరు నొక్కే కార్యక్రమం చేస్తూ ఉన్నారు.
అది ఇప్పుడు వాయిస్ వెళ్తుంది.
ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఆయన ఏం చేస్తా ఉన్నారో అర్థమవుతా ఉందా అని అడుగుతా ఉన్నాం.
లోగో ఉంది.
ఇవాళ ఎంతమందిని అరెస్టులు చేస్తారండి? మీరు ఎంతమందిని అరెస్టులు చేసి ఎవరు నోరు నొక్కుదామని అనుకుంటున్నారని ఇవాళ మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నేరుగా సాక్షాత్తు
హలో చెప్పండి.
విజయబాబు ఇది పడుతుంది.
ముఖ్యమంత్రి కొడుకు లోకేష్ ఇవాళ ఒక మంత్రి కింద ఉంటూ రెడ్ బుక్ అనే ఒక బుక్ పట్టుకుని అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగానికి తూట్లు పడుస్తూ నేరుగా ప్రజాస్వామ్యంలో బెదిరించే కార్యక్రమం.
కొంచెం బిజీ, సెంట్రల్ జైలు దగ్గర కొంచెం బిజీ.
ఎర్ర బుక్ అంట, రెడ్ బుక్ కాదు ఇది, బ్లడ్ బుక్. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక డెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఇవాళ నడుపుతా ఉన్నారు. దీన్ని పూర్తి స్థాయిగా వైఎస్ఆర్ Congress పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఖండిస్తా ఉన్నారు. అసలు ఏం చేశారని అక్రమ అరెస్టులు ఏం చేశారని అరెస్టులు చేస్తున్నారండి?
మాజీ ఎంపీ భరత్
నాకు అర్థం కావట్లా.
ఏం తప్పు చేశారని అరెస్టులు చేస్తున్నారు?
గతంలో చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 19 కింద ఉన్నప్పుడు అప్పుడు డిస్టిలరీస్ కి ప్రివిలేజ్ ట్యాక్స్ అని వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానాకు వచ్చే డబ్బుల్ని అవి మాఫీ చేయడం జరిగింది.
సెంట్రల్ జైలు.
అది స్కామ్ అంటే ఎక్కడ స్కామ్ జరిగింది? ఇవాళ లిక్కర్ బాటిల్ సేల్స్ జగన్ గారి ప్రభుత్వంలో సేల్స్ తగ్గిని ఆదాయం పెరిగింది. మరి ఇంత ట్రాన్స్పరెంట్ గా జరిగినప్పుడు ఎక్కడ మీరు ఇప్పుడు దాకా 13 నెలల కాలంలో ఎక్కడ మనీ ట్రైల్ జరిగింది? ఎన్ని రూపాయలు మీరు సీజ్ చేశారు? ఎవరిది సీజ్ చేశారు? ఎక్కడి నుంచి వచ్చినాయి? ఇప్పుడు సేల్స్ జరిగిన తర్వాతే కదా ఈ డబ్బులన్నీ కూడా వచ్చినాయి. నేను ఇవాళ ఒకటే ప్రశ్న ప్రశ్నిస్తున్నాం. ఒకవేళ నిజంగానే కనుక స్కామ్ జరిగితే, స్కామే కనుక జరిగితే 2019 నుంచి 24 దాకా ఒక్క డిస్టిలరీస్కైనా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పర్మిషన్ ఇచ్చారా అని ఒక్క ప్రశ్న ప్రశ్నిస్తా ఉన్నా. ఎక్కడా కూడా ఇవ్వలేదే.
మొహం మూసుకుపోతుంది.
చంద్రబాబు నాయుడు గారు హయామంలో ఇచ్చిన డిస్టిలరీలకే అక్కడే ఆర్డర్లు ఇవ్వడం జరిగింది. అది కూడా ఒక పద్ధతి ప్రకారంగా ఇవ్వడం జరిగింది. మరి దానికి ఎక్కడ స్కామ్ జరుగుతుంది? మీరు ఇవాళ 13 నెలల కాలంలో మీరు ఏం సాధించారని అడుగుతా ఉన్నాం.
స్కామ్ ఎక్కడ జరిగిందని మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తున్నారు.
ఇవాళ డైవర్షన్ పాలిటిక్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు పైకి వస్తే వేల సంఖ్యలో తండోపతండాలు ప్రజలు వస్తూ ఉన్నారు.
జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తే వేల సంఖ్యలో తండోపతండాలుగా జనాలు బయటకు వస్తున్నారు.
మరి చంద్రబాబు నాయుడు గారు కాన్వాయ్తో బయటకు వస్తూ ఉంటే ఒక్క నరమానవుడు అన్న వాళ్ళు ఎవరు కూడా కనబడట్లే. ఆయన మామూలుగా ఇలాగా ఊపుకుంటూ వెళ్తున్నాడు. అంటే ఒక మనసులోంచి ఆక్రోశం బయటికి కట్టలు తెంచుకుని బయటకు వస్తూ ఉంది.
చంద్రబాబు బయటకు వస్తుంటే నరరూప మానవుడు ఎవరు బయటకు రావడం లేదు.
ఇవాళ మేము పూర్తి స్థాయిగా ఈ యొక్క ప్రజాస్వామ్యంలో మీరు అక్రమ అరెస్టులు మానుకోండి. ఇవాళ మీరు నాటే విత్తనమే రేపు మహావృక్షం అవుతుంది, అది మర్చిపోబాకండి.
ప్రజాస్వామ్యంలో అక్రమ అరెస్టులు మానుకోవాలి.
ఇవాళ నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా తెలియపరుస్తా ఉన్నాము. ఈ చంద్రబాబు నాయుడు గారు చేసే కార్యక్రమంలో మీరు కూడా భాగస్వాములు అవుతారు.
మాజీ ఎంపీ భరత్ కామెంట్స్.
రేపు ఖచ్చితంగా మా ప్రభుత్వం వచ్చినప్పుడు ఈ యొక్క విష సంస్కృతిని మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రోత్సహించద్దు.
అక్రమ అరెస్టుల్లో నారా
మీరు బేషరతుగా న్యాయం ఉంటే న్యాయం ప్రకారంగా మాట్లాడండి, అన్యాయం జరిగితే అన్యాయం సాక్ష్యాధారాలతో చూపించండి. అంతే తప్పితే ఈ రకంగా అరెస్టులు చేయడం ఎట్టి పరిస్థితుల్లో ప్రజాస్వామ్యంలో మంచిది కాదు అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తూ ఈ అక్రమ అరెస్ట్ని పూర్తి స్థాయిగా ఖండిస్తాము. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో దీనికి మూల్యం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చెల్లించుకోక తప్పదని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
మా మీద కక్షపూరితంగా తీర్చుకున్నారు. మా మీద కక్షపూరితంగా తీసుకుని అక్రమ అరెస్టులు చేశారు గత ప్రభుత్వ హయాంలో. ఇప్పుడు మేము రెడ్ బుక్ రాజ్యాంగంతో అరెస్టులు చేస్తే ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్తున్నారు.
నేను ఒకే అంశం చెప్తున్నానండి. స్కిల్ డెవలప్మెంట్ కేసు గురించి మీకు అందరికీ తెలిసే ఉంటుంది. సిమెన్స్ ఇండియా కంపెనీతో 3,000 కోట్ల రూపాయలు సిమెన్స్ ఇండియా కంపెనీ పెట్టాలి డబ్బులు. దాంట్లో 10% చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్ నోట్ ఫైల్లో ఆయన స్వహస్తాలతో క్యాబినెట్ నోట్ 370 కోట్ల రూపాయలు ఎవరికి రిలీజ్ చేశారు? ఆ డబ్బులు ఎక్కడికి వెళ్ళినాయి? ఇక్కడ మనీ ట్రయల్ ఇవన్నీ కూడా ఎస్టాబ్లిష్ అయినాయి. ఇక్కడ మీరు అనే ఒకవేళ నిజంగా కనుక లిక్కర్ స్కామ్ జరిగితే ఇప్పుడు దాకా మనీ ట్రయల్ ఏం చేశారు, ఎక్కడి నుంచి డబ్బులు సీజ్ చేశారని అడుగుతున్నాం. మీరు డైరెక్ట్ గా గవర్నమెంట్ ఎక్స్చెక్కర్ నుంచి 370 కోట్ల రూపాయలు స్కిల్ డెవలప్మెంట్ నిమిత్తం గవర్నమెంట్ నుంచి డైరెక్ట్ గా డబ్బు వెళ్ళింది.
సార్ కొంచెం బిజీగా ఉన్నాను సార్ మధు గారు.
ఆ డబ్బులు మాయమైపోయినాయి. ఇక్కడ మీరు ఏ డబ్బులు సీజ్ చేశారు, ఎక్కడ జరిగినాయి? మా ప్రభుత్వంలో ఒక్క డిస్టిలరీకైనా పర్మిషన్ ఇచ్చామా? ఇవ్వలేదు. చంద్రబాబు నాయుడు గారి టైంలో ఒక హ్యాండ్ పిక్ 2-3 డిస్టిలరీలకి 80% పైన ఆర్డర్లు ఇచ్చేవారు. అది స్కామ్. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుమారుగా 60-70 వేల బెల్ట్ షాపులు, వీధికో బెల్ట్ షాప్ ఉంది. ఇది స్కామ్.
మంచిది తాగుతా
ఇవాళ మొత్తం పర్మిట్ రూములు పెట్టి మొత్తం అంతా కూడా తాగిచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నారు.
చెమటగా ఎందుకు?
ఎంఆర్పి ధరలకు ఎక్కడ కూడా అమ్మట్లా, దానికి 20% పైపెచ్చు అమ్ముతా ఉన్నారు. ఇవి స్కామ్. సిండికేట్లను ప్రోత్సహించిన ప్రభుత్వం ఈ తెలుగుదేశం ప్రభుత్వం. మా టైంలో గవర్నమెంట్ అమ్మకం అమ్మితే ఎక్కడ స్కామ్ జరుగుతుందండి? మీరు ఏం ఎస్టాబ్లిష్ చేశారని ఇవాళ మేము అడుగుతా ఉన్నాం క్లియర్ గా.